Right sir. Ramakrishna గారు, నాకు బాగా గుర్తు 2013లో అనుకుంటా ఢిల్లీలో నిర్భయ సంఘటన జరిగిన తర్వాత దేశవ్యాప్తంగా ఒక పెద్ద గందరగోళం, అసలు జరగరానిది ప్రతి చోట ప్రతి సందర్భంలో ప్రతి రాష్ట్రంలో జరుగుతుంది. అక్కడ మాత్రమే జరిగినట్టు దేశమంతా పెద్ద ఎత్తున ఒక గగ్గోలు. అప్పుడున్నటువంటి యూపీఏ ప్రభుత్వం అలాగే ఢిల్లీలో ఉన్నటువంటి షీలా దీక్షిత్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారీగా ప్రజలు కదిలారు. అంటే సంఘటన కూడా ఒక్కొక్కసారి ప్రజలు కదిలింపజేస్తుంది. బస్సులోనే రేప్ చేయటం, బస్సులోనే అమ్మాయి ఆ బాధితురాలు మర్మాంగాల్లో సీసాలు దించే, ఇవన్నీ జరిగిన తర్వాత ఒక కదలిక వచ్చింది. మీ ప్రభుత్వం దిగిపోవాల్సి వచ్చింది. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం జాతీయ స్థాయిలో అలాగే ఢిల్లీలో కూడా అధికారాన్ని కోల్పోయింది. అది జరిగి 11-12 ఏళ్ళు అవుతుంది రామకృష్ణ గారు. అనేక పార్టీలు అనేక రాష్ట్రాల్లో దేశంలో అధికారాన్ని చలాయిస్తున్నాయి. ఎక్కడన్నా ఈ మానభంగాలు తగ్గినట్టు కానీ, వీటి నివారణకి తీసుకోవాల్సినటువంటి నిర్మాణాత్మకమైనటువంటి చర్యలు తీసుకున్నట్టు కానీ, ఇంక్లూడింగ్ కాంగ్రెస్ ఉన్న రాష్ట్రాల్లో కూడా మీకేమన్నా అనిపిస్తుందా?
Sir good evening sir, మీకు ప్యానెల్లో ఉన్న పెద్దలకి అట్లాగే hmtv ప్రేక్షకులకి.
యా.
సార్, నిర్భయ కేసు జరగగానే దేశవ్యాప్తంగా మీరు చెప్పినట్టు దేశవ్యాప్తంగా అట్టుడికిపోయిన మీడియా మొత్తం కూడా టోటల్ గా మాక్సిమం కాన్సన్ట్రేషన్ ఇచ్చి ఆ జరిగిన అన్యాయాన్ని ఖండించే విషయంలో సరే ఆ రోజు ఆ అమ్మాయిని కాపాడాలనే ఉద్దేశంతో సోనియా గాంధీ గారు కానీ మన్మోహన్ సింగ్ గారు కానీ ఆవిడ్ని సింగపూర్, ఆ పాపని సింగపూర్ పంపించే బతికిచ్చే ప్రయత్నంలో వాళ్ళు సింగపూర్ ఎయిర్పోర్ట్ కి వెళ్ళి పాపని ఫ్లైట్ లో పంపించారు.
అవును. అవును, పంపించారు. అవును
దురదృష్టం చనిపోయింది.
అవును.
ఆ బాడీ వచ్చినప్పుడు రిసీవ్ చేసుకోవడానికి కూడా మళ్ళీ సోనియా గాంధీ గారు మన్మోహన్ సింగ్ గారు వెళ్ళారండి. సరే పక్కన పెడితే ఇవాళ ఇవన్నీ డే బై డే ఎందుకు ఇంక్రీజ్ అవుతా ఉన్నాయి? స్టాటిస్టిక్స్ డేటా చూసినప్పుడు కూడా 2013 నుంచి అంటే నిర్భయ యాక్ట్ దగ్గర నిర్భయ కేసు జరిగిన దగ్గర నుంచి మనం ఇయర్ బై ఇయర్ చూసుకుంటా ఉంటే కూడా ఇయర్ బై ఇయర్ రేపులు పెరుగుతా ఉన్నాయి సార్.
అవును. అవును.
అంటే రిజిస్టర్ అయినవి, ఇంకా రిజిస్టర్ కానివి ఎన్ని ఉన్నాయో ఆయా గ్రామాల్లో భయపడి బయట పెట్టడానికి ఆ పరిస్థితులు ఎట్లా ఉన్నాయో అనేది చూసుకున్నప్పుడు చాలా భయానకంగా ఉంది.
కానీ అవును.
అంటే ఆన్ అండ్ యావరేజ్ రోజుకి 60 నుంచి 70 రేపులు జరుగుతున్న పరిస్థితి.
అవును.
సరే, ఇది 2013 నుంచి ఇప్పటి వరకు నేను మాట్లాడుతున్న డేటా. అందులో కూడా ఎక్కువగా ఎక్కడ ఉంది అంటే మధ్యప్రదేశ్, రాజస్థాన్ అండ్ ఉత్తరప్రదేశ్. సరే, రాజస్థాన్ లో పోయిన 5 సంవత్సరాలు మేము ఉండొచ్చు, అంతకుముందు 5 సంవత్సరాలు వాళ్ళు ఉండొచ్చు, అదంతా పక్కన పెడితే this is all because of illiteracy, ఆయా ప్రాంతాల్లో ఉన్న ఇల్లిటరసీ. తర్వాత ఆ బాధితులు ఎవరు ఉన్నారు అనేటప్పటికీ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఇట్లా ఈ ఈ ఈ వర్గాల వారు ఎక్కువ ఉన్నారు. తర్వాత ఇక్కడ మనం గమనిస్తే సార్, దీనికి ఎగ్జాంపుల్ గా ఇక్కడ మనం తీసుకోవాల్సింది కతువా తీసుకుంటామా, ఉన్నావా తీసుకుంటామా, హత్రాస్ తీసుకుంటామా, ఇట్లా ఇట్లా జరిగిన నిన్నగాక మొన్న నిన్న ఉత్తరప్రదేశ్ లో జరిగిన కేసులు తీసుకుంటామా, ఇవన్నీ తీసుకున్నప్పుడు ఎవరైతే ఈ దుర్మార్గానికి పాల్పడ్డారో వారిని కాపాడే ప్రయత్నం అక్కడ ప్రభుత్వాలు చేయటం. అంటే సరే, అంటే నేను చెప్పేది ఇవన్నీ చాలా భయానకమైన కేసులు సార్. హత్రాస్ విషయం కానీ, ఉన్నావా కానీ, కతువా కానీ.
అంటే బాగా పాపులర్ అయిన కేసులు, ఓకే, బాగా పాపులర్ అయిన కేసులు మీరు డికోడ్ చేస్తుంది.
పాపులర్ అంటే పాపులారిటీ కన్నా కూడా కదా సార్, అంటే క్రైమ్ సీన్ ని చెప్పేటప్పుడు క్రైమ్ సీన్ లో దానికి దుర్మార్గానికి ఇంకా 100% అంతకు మించి దుర్మార్గం చేయలేరేమో అనే పరిస్థితుల్లో జరిగిన సందర్భాలు ఉనావాలో, కతువాలో, హత్రాస్ లో, నిన్న ఉత్తరప్రదేశ్ లో ఇద్దరు పిల్లల్ని, ఆడపిల్లల్ని రేప్ చేసి హ్యాంగ్ చేయడం జరిగింది.
అవును అవును అవును
సో అటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఎవరైతే ఈ దుర్మార్గానికి పాల్పడ్డారో వారికి అండగా నిలబడుతున్న దాన్ని ఏ పదం వాడాలో కూడా నాకు అర్థం కాలేదు సార్.
అవును అవును.
అంటే 10 రోజుల పైన జరిగిపోయింది హత్రాస్ లో, 10 రోజుల పైన కూడా ముఖ్యమంత్రి
కాదు కాదు రామకృష్ణ గారు, కైండ్లీ అంటే ఇవాళ నా చర్చ అంటే సహజంగా సరే అధికార పక్షాలకి
కాదు సార్, మీరు సొల్యూషన్ అడుగుతున్నారు, నేను కూడా
నా ప్రశ్న ఆబ్వియస్లీ అక్కడ అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన వాళ్ళు లేదా వాళ్ళ మనుషులు ఉంటే మెజారిటీ చోట్ల ఏదో రకంగా వాళ్ళు కాపాడుకునే ప్రయత్నం కొంత చేస్తే చేస్తుండొచ్చు, అది ఒక అంశం కాదంట్లా. కానీ అసలు ఏ ప్రభుత్వాలైనా, అది బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, టీఎంసీ కావచ్చు, లేదా వామపక్షాల దగ్గర కావచ్చు, ఏ ప్రభుత్వాలైనా రేపులు జరగాలని కోరుకుంటాయి.
ఇక్కడ ఏ ప్రభుత్వాలు జరుగుతాయని ఏ ప్రభుత్వం కోరుకోదు, కానీ జరిగిన తర్వాత ప్రభుత్వాలు స్పందించాల్సిన తీరు గురించి చెప్తా ఉన్నా.
ఓకే.
ఇప్పుడు ఆ చిన్మయానంద్ లాంటి వాడినో లేకపోతే కుల్దీప్ సెంగర్ లాంటి వాడినో అలాంటి వాడిని ఏ రకంగా ప్రొటెక్ట్ చేశారు. అలాగే ఆ హత్రాస్ విషయంలో ఆ నిందితుల్ని 10 రోజుల వరకు అరెస్ట్ చేయకుండా వాళ్ళని ఏ రకంగా ప్రొటెక్ట్ చేశారు. అలాగే కాశ్మీర్ లో కతువాలో రేప్ చేస్తే రేప్ చేసిన అతనికి అండగా ఏ రకంగా జులూసులు తీశారు. ఈ రకమైన జరుగుతా ఉన్నప్పుడు ప్రభుత్వం స్పందించి అటువంటి వారికి కఠినాతి కఠినమైన శిక్షలు విధిస్తే నెక్స్ట్ వాళ్ళకి భయం ఏర్పడే పరిస్థితి ఉంది. కానీ ఎవరైతే దుర్మార్గానికి పాల్పడ్డారో వారికి అండగా నిలబడే ప్రయత్నం ప్రభుత్వాలు చేసినప్పుడు ఖచ్చితంగా నా గవర్నమెంట్ నన్ను ఆదుకుంటుందిరా అన్నప్పుడు ఇంక దీనికి అర్థం పర్థం ఏముంది? ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీలో ఒకటి జరిగింది దేశవ్యాప్తంగా, దానిపైన జరిగినప్పుడు ఇమీడియట్ గా ఆల్ పార్టీ మీటింగ్ పిలిచి పార్లమెంట్ సెషన్ కాల్ ఫర్ చేసి పార్లమెంట్ లో చర్చ జరిపి ఒక కొత్త చట్టం, నిర్భయ అనే ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చి ఇమీడియట్ గా వాళ్ళకి శిక్ష పడే పని చేయడం జరిగింది.
అవును అవును. ఓకే.
సో ఆ రకంగా నిందితుల్ని శిక్షించే ఒక కార్యక్రమాన్ని చేపట్టి డెఫినెట్ గా భయం ఏర్పడుతుంది. And at the same time ఇందాక పెద్దలు చెప్పినట్టుగా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ తీసుకురావడం కానీ, అక్కడ ఎడ్యుకేషన్ లెవెల్స్ పెంచడం కానీ. ఇంకొక విషయం కూడా సార్, ఇక్కడ చాలా దౌర్భాగ్యం ఇది నేను ప్రస్తావించాల్సి వస్తా ఉంది.
చెప్పండి.
విక్టిమ్స్ కనుక ఎస్సీ ఎస్టీ ఓబీసీలు అయితే ఈ మీడియా వర్గాలు రియాక్ట్ అవుతున్న తీరు కానీ, అదేవిధంగా కల్ప్రిట్స్ అగ్రవర్ణాలు అయితే మీడియా రియాక్ట్ అవుతున్న తీరు కానీ, ఈ లేదు విక్టిమ్ అగ్రవర్ణాలకు చెందిన వారు కల్ప్రిట్స్ కనుక అదర్ సైడ్ ఉంటే మీడియా రెస్పాండ్ అవుతున్న తీరు కానీ, లేదా దేశం స్పందిస్తున్న తీరు కానీ, ఇది కూడా చాలా దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉంది.
ఓకే ఓకే
దాన్ని మనం డెఫినెట్ గా ఓపెన్ గా దాన్ని డిబేట్ చేసి, ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day అందరం కలిసిమెలిసి అందరం సమగ్రం ముందుకెళ్తేనే దేశం సమగ్రంగా ముందుకెళ్లాల్సింది.
అవును అవును అవును
కానీ అట్లా జరగట్లేదు. ఖచ్చితంగా అది అందరికీ ఒకే న్యాయం, అందరినీ సమదృష్టితో చూసే దిశగా ప్రభుత్వాలు ఖచ్చితంగా పనిచేయాలి కటారి గారు.
ఓకే ఓకే ఓకే.